ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సింహరాశి. ఈ సింహరాశి వారికి శుక్రుడు చతుర్థ స్థానంలో, గురుడు నవమ స్థానంలో సంచారం చాలా అనుకూలంగా ఉంటుంది. మరి చంద్రుడు చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో సంచారం. ద్వితీయంలో కేతువు, అష్టమంలో రాహు, సప్తమంలో శని, భాగ్యంలో గురుడు. రవికుజులు కూడా మరి ధనుర్రాశిలో ఉన్నారు. అవి కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి లక్ష్మీ యోగము అంటే శుక్రుడు చాలా అనుకూలంగా ఉన్నాడు, గురుడు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఎంతటి పనైనా చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక వనరులు సమకూరుతాయి. ఇది ముఖ్యమైన విషయం. వార ప్రారంభం వివాదాలకి దూరంగా ఉండండి. వారపు మధ్యలో కార్యజయం. వారాంతం సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మానసికమైన ప్రశాంతత, విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉన్నది. వారాంతం మీకు శుభవార్తలు అందుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా విజయం తప్పనిసరిగా మిమ్మల్ని వరిస్తుంది. ఉద్యోగపరంగా చిన్న చిన్న సమస్యలున్న అధిగమిస్తారు. రాజకీయ పరంగా కూడా మళ్ళా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరంగా చూసినట్లయితే న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, ఇటువంటి వారందరికీ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. విద్యార్థులకి, మహిళలకి కూడా మరింత ప్రయోజనాన్ని ఇచ్చే వారం. మరి వ్యాపార పరంగా మనం చూసినట్లయితే ఫైనాన్స్, జనరల్ కిరాణా, గృహోపకరణాలు, వస్త్ర, అపర ధాన్య వారికి, మిగిలిన వారికి కూడా IT రంగం, షేర్స్ వారికి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ వారికి అయితే మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. అయితే ఈ రాశి వారికి ఆరాధించవలసిన దైవం మనం సూర్య ఆరాధన చేయడం మంచిది. దానం చేయవలసి వస్తే గోధుమలు దానం చేయండి ఆదివారం. అదేవిధంగా మరి సంఖ్యల్లో 1వ నెంబరు, రంగుల్లో తెలుపు రంగు ధరించండి, లేదా ఆకాశపు రంగు కూడా ధరించవచ్చు, మరింత ప్రయోజనం ఉంటుంది. ఈ వారం లక్ష్మీప్రదమైన వారం. మానసిక ప్రశాంతతతో ముందుకి పెడతారు తప్పనిసరిగా. మరి మరిన్ని విశేషాలు మనం వచ్చే వారం తెలుసుకుందాం. స్వస్తి. మా కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.